హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను పెసర్లతో మంచి హెల్దీ స్నాక్స్ చేశానండి. చాలా సింపుల్ ప్రాసెస్ అయిపోతుంది తొందరగా. పిల్లలు అయితే బాగా ఇష్టంగా తింటారండి. సేమ్ మసాలా వడ ఎలాగో అలాగేనండి ప్రాసెస్ చూసేయండి. మనం పెసర్లు ఒక 4 అవర్స్ అలా నానబెట్టుకుంటే సరిపోతుందండి. ఇలాగా దీన్ని మిక్సీలో వేసి గ్రైండ్ చేసుకుందాం. ఇంకోటండి, గ్రైండ్ చేసేటప్పుడు వాటర్ వేయకుండా గ్రైండ్ చేసుకోవాలండి. ఎందుకంటే అది మనకి ఎక్కువ ముద్దలాగా అయిపోతుంది. అప్పుడు ఆయిల్లో వేస్తే ఎక్కువ ఆయిల్ పీల్ చేస్తుంది, బాగుండేది. అందుకనేసి ఇప్పుడు చూడండి, ఇలా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది కచ్చాపచ్చాగా. ఇప్పుడు ఇది మొత్తం గ్రైండ్ చేసి ఒక గిన్నెలో వేసుకుందాం. చూసారా, చేత్తో పట్టుకుంటే ఇలా ముద్దలాగా వస్తే చాలండి, మరీ పేస్ట్ లాగా ఏమొద్దు. ఇప్పుడు దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి, ఆనియన్స్, కొత్తిమీర, కరివేపాకు చిన్నగా కట్ చేసి వేసుకోవాలండి. చూసారా, ఈ సైజు ఉంటే సరిపోతుంది. ఇప్పుడు కొద్దిగా అల్లం వెల్లుల్లి ఇలా కచ్చాపచ్చగా దంచి వేసుకుంటే స్మెల్ బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుందండి. దీనిలోకి మనము ఎండుమిరపకాయలైనా వేయచ్చు, పచ్చిమిరపకాయలైనా వేసుకోవచ్చండి. నేనైతే ఎండుమిరపకాయలు వేస్తాను, బాగుంటుంది. ఇప్పుడు సరిపడా సాల్ట్ వేసుకుందాం. వంట సోడా కొద్దిగా వేసుకోవాలండి, బాగుంటుంది. ఇప్పుడు ఇది మొత్తం కలిపేసుకొని ఒక 10 మినిట్స్ అట్లా ఉంచుకుందామండి, ప్లేట్ మూసిపెట్టి. ఇప్పుడు 10 మినిట్స్ తర్వాత చూడండి ఇలా ఉంది. మనం స్టవ్ మీద కడాయి పెట్టి ఆయిల్ హీట్ చేసుకుందామండి. ఇది చూసారా, ఇలాంటి వాడేసిండే ఆయిల్ ప్యాకెట్లు ఉంటాయి కదా, అది ఉంటే ఒకటి తీసుకోండి. ఇప్పుడు కొద్దిగా వేసి చూద్దాం. చూసారా, ఆయిల్ హీట్ అయింది. ఇప్పుడు నేను దానిపైన వడ ఎలా చేస్తానో చూడండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మనం చేత్తో కూడా వేసేయచ్చు అట్లా, కాకపోతే చేత్తో ఇంత రౌండ్గా రాదు కదా. మనం ఈ ప్యాకెట్ పైన అయితే, ఆయిల్ ప్యాకెట్ పైన మనకి ఎలా కావాలో అలా చేసుకొని తర్వాత ఆయిల్లో వేసుకోవచ్చు. మనకి ఎంత వెడల్పు కావాలన్నా చేసి వేసుకోవచ్చు అండి. చూడండి, నేనైతే ఇంత వెడల్పు చేశాను. కొంచెం వెడల్పుగా ఉంటేనే బాగుంటుందండి వడ చేసినప్పుడు. చూసారా ఎంత బాగుందో. ఇప్పుడు ఈ కడాయి మొత్తం ఎంత పడుతుందో అంత వేసేస్తానండి. ఇది వేసిన వెంటనే కదుపుకూడదండి, ఇలా కొద్దిగా రంగు వచ్చిన తర్వాత వేరే సైడు తిప్పుకోవాలండి. ఎందుకంటే వేసిన వెంటనే కలిపితే మనం బరక్గా గ్రైండ్ చేస్తాం కదా, పెసర్లు విడిపోయే ఛాన్స్ ఉంటుంది. అందుకనేసి కొద్దిగా రంగు వచ్చిన తర్వాత కదిపితే ఏం కాదు, బాగానే ఉంటుంది.
దీని రెండు సైడ్ల హై టు మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఇలా ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే లోపల వరకు మనకి ఫ్రై అవుతుంది. లేకపోతే పైన రంగు వస్తుంది కానీ లోపల అలాగే ఉంటుంది పచ్చి పచ్చిగా. అందుకనేసి కొంచెం లో ఫ్లేమ్లో పెట్టి దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక స్టైనర్లో తీసేసుకుందాం. స్టైనర్లో తీసుకుంటే మనకు ఆయిల్ మొత్తం కిందకు వచ్చేస్తుంది. చూసారా, ఇలాగా కిందకు వచ్చేస్తుంది ఆయిల్ మొత్తం. ఆయిల్ నుంచి తీసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా తీసేయాలండి. నాకు తెలిసి ఇలాంటి కడాయి కంటే కొంచెం రౌండ్ కడాయి వస్తుంది కదా, అలాంటి దాంట్లో ట్రై చేస్తే బాగుంటుందండి. ఇలాంటి కడాయిలో అయితే ఆయిల్ మీద పడే ఛాన్స్ ఉంటుంది. చూసారా ఎంత బాగుందో, టేస్ట్ కూడా బాగుంటాయండి. ట్రై చేయండి తప్పకుండా. ఇప్పుడు ఫైనల్గా కరివేపాకు వేసి ఫ్రై చేసుకుందాం. వడ తినేటప్పుడు కరివేపాకు తింటే చాలా బాగుంటుందండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.